హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఈవినింగ్ స్నాక్స్ ఐటమ్ అండి చికెన్ మసాలా వడలు చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ పిల్లలకి ఈ విధంగా చేయించినామంటే ప్లేట్ ఖాళీ చేసేస్తారండి, చాలా ఇష్టంగా తినేస్తారు. ఇవి ఎలా చేసుకోవాలో చూద్దాం మనం. ఇప్పుడు చికెన్ మసాలా వడలు కావాలి ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు half half K G chicken boneless chicken తీసుకోవాలి. అది మెత్తగా సన్నగా కట్ చేసేసుకొని శుభ్రం చేసుకొని ఈ విధంగా మిక్సీ జార్లోకి వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాము. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. ఈ విధంగానే అంతా చికెన్ అంతా ఈ విధంగానే మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాము. ఇప్పుడు దీనిలోకి ఒక టేబుల్ స్పూను కారం తీసేసుకుందాము. అలాగే ధనియాల పొడి హాఫ్ టేబుల్ స్పూను, మిరియాల పొడి హాఫ్ టేబుల్ స్పూను, పసుపు హాఫ్ టేబుల్ స్పూను, జీ జీలకర్ర పౌడరు ఒక చిటికెడు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూను, ఉప్పు రెండు టేబుల్ స్పూన్లు, గరం మసాలా హాఫ్ టేబుల్ స్పూన్ తీసేసుకుందామండి. అలాగే ఆయిల్ రెండు టేబుల్ స్పూన్లు వేసేసుకుందాము. పచ్చిమిర్చి నాలుగు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకోండేటివి, అలాగే ఆనియన్ ఒకటి పెద్దది సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే కొత్తిమీర కొద్దిగా, పుదీనా కొద్దిగా సన్నగా కట్ చేసేసుకొని వేసేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకుందామండి. ఈ విధంగా అంతా కలిసే విధంగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇవి చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని వడల్లాగా ఒత్తుకుందాం. ఈ విధంగా వడల్లాగా ఒత్తుకోవాలి. ఈ విధంగా ఒత్తుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. అలాగే మిగతాదంతా ఇలాగే చేసేసుకుందాము. అలాగైనా చేసుకోవచ్చు, లేకంటే ఇట్లా ఒక టూత్ పిక్స్కి లాలీపాప్ లాగా కూడా చేసుకోవచ్చు అండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఇవి డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చు, లేకంటే ఈ విధంగా కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇట్లా ప్యాన్ ఫ్రై అయినా చేసుకోవచ్చు అండి. నేనైతే ప్యాన్ ఫ్రై చేస్తున్నా ఫ్రై చేస్తున్నాను. ఈ విధంగా ఆయిల్ కాగిన తర్వాత వేసుకొని వన్ బై వన్ వేసుకొని ఈ విధంగా బాగా టూ సైడ్స్ గోల్డెన్ కలర్ లేక వచ్చే విధంగా కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి, లేకంటే లోపల పచ్చిగా ఉంటుంది, కాలకుండా పైన అయితే కలర్ వచ్చేస్తుంది. కాబట్టి ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కాల్చుకోవాలి.
ఈ విధంగా అన్ని టూ సైడ్స్ కాలినాయి కదండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. టిష్యూ పేపర్ వేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. అంతే అండి, ఎంతో ఈజీగా చికెన్ మసాలా వడలు రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.